నగరపాలక సంస్థ అధికారులు తీసుకుంటున్న అనాలోచిత నిర్ణయాల వలన ప్రజలు బారాలు మోయవలసి వస్తుందని సిపిఐ నగర కార్యదర్శి తెలిపారు శుక్రవారం పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో నిన్న జరిగిన కౌన్సిల్ సమావేశంలో అధికారులు పెట్టిన అజెండాలో ఆడిటోరియం నిర్వహించే బాధ్యత ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించామని చెప్పడాన్ని పార్టీ తీవ్రంగా ఖండిస్తుందని పేర్కొన్నారు ప్రభుత్వ ఆధీనంలో ఉండవలసిన ప్రతిదీ ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించడం సరైన విధానం కాదని మండిపడ్డారు ఈ సమావేశంలో పార్టీ నాయకులు జంగాల పలువురు పాల్గొన్నారు మీడియా మిత్రులకి నమస్కారం ఈరోజు తెల్లవారు జాగ్రున జరిగినటువంటి దుర్ఘటన ఏదైతే ఉందో కర్నూలు నుంచి అదేవిధంగా బైపాస్తో హైదరాబాద్ వెళ్ళేటువంటి క్రమ క్రమంలో జరిగినటువంటి ఆ ప్రమాదానికి మరణించినటువంటి వాళ్ళకి ప్రగాఢ సానుభూతి సిపిఐ తరఫున తెలియజేస్తాను వారి కుటుంబ సభ్యులు కూడా ప్రగా తెలియజేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వారికి ఒక్కొక్కరికి యాభై లక్షల రూపాయలు ఎక్స్చేజ్ చేయాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తా ఉన్నాం అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో నిన్న జరిగినటువంటి నగరపాలక సంస్థ అత్యవసర కౌన్సిల్ సమావేశం ఏదైతే ఉందో ఆ సభ జరిగినటువంటి విధానం ఆ సభ జరిగినటువంటి తీరు యావత్ గుంటూరు నగర ప్రజలు అందరూ కూడా ఆశ్చర్యానికి గురవడం జరిగింది ప్రతిపక్షం అధికారపక్షం ఒకరినొకరు విమర్శించుకునేది గతంలో చూశారు శంకుస్థాపన నారా చంద్రబాబు నాయుడు గారు చేశారు ఆనాడు అంచనా కోటి రూపాయల వ్యయంతో ప్రారంభించబడినటువంటి ఆ యొక్క ఆటిరియం నిర్మాణం సుమారుగా పాతి సంవత్సరాలు అవుతా ఉన్నా నేటికి కూడా పూర్తి కాకుండా నిరుపయోగం ఉన్నటువంటి క్రమంలో సిపిఐగా అనేక దఫాలుగా అక్కడ ఉన్నటువంటి ప్రజల ద్వారా సంతకాల సేకరణ చేసి అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి ఎమ్మెల్సీలకి కమిషనర్ గారికి అనేక వింత పత్రాలు ఇచ్చి దానికి నిధులు కేటాయించి అభివృద్ధి చేయండి ఆర్టర్లని పూర్తి చేయండి అని చెప్పేసి సిపిఐగా అనేక మార్లు కలిశాం దాని పర్యవసానమే ఈరోజు ప్రభుత్వంలో అధికారుల్లో కదిలిగా వచ్చిన తర్వాత ఈరోజు దాన్ని పూర్తిగా నిర్మిస్తామని చెప్పి చెప్తా ఉన్నారు కానీ ఆ బాధ్యతని పీపీపి పద్ధతిలో ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వేరే వారికి ఇవ్వడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తా ఉన్నాం ఖచ్చితంగా పీపీపి అంటే ప్రజల సొమ్ము ప్రభుత్వం సొమ్ము ప్రైవేటు వ్యక్తులకి అప్పచెప్పడం అని చెప్పేసి సిపిఐగా మేము చెప్పదలుచుకున్నాము మీ యొక్క ఒప్పందం ఏ విధంగా జరిగింది అరవై శాతం కార్పొరేషన్కి అదేవిధంగా నలభై శాతం గుడి సంబంధించిన రాజ ఆ సంస్థ సంబంధించిన యాజమాన్యానికి అని చెప్పేసి చెప్తా ఉన్నారు ఈ యొక్క ప్రైవేటుకు సంబంధించినటువంటి యాజమాన్యం చేతిలోకి ఈ ఆడిటోరియం పోతే వాళ్ళు ఎంత ఫీజు పెడతా ఉన్నారు పేదలకి మధ్యతరగతి ప్రజలకి అది ఏ విధంగా అందుబాటులో ఉంటుంది కేవలం ధనితుల కోసమే డబ్బున్న వారి కోసమే దాన్ని మీరు నిర్మిస్తూ ఉన్నారా ఏర్పాటు చేస్తూ ఉన్నారని అని చెప్పేసి సిపిఐగా ప్రశ్నిస్తూ ఉన్నాం దాన్ని ఖచ్చితంగా ఆ నిర్ణయం ఏదైతే ఉందో దానికి వెనక్కి తీసుకొని నాగ సంస్థ పరిధిలోనే నడ నడవాలని చెప్పేసి సిపిఐగా చెప్తా ఉన్నాం అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో ఉన్నటువంటి కళ్యాణ మండపాల యొక్క పరిస్థితి మనం చూసుకున్నట్టయితే ఎంత రేట్లు ఉంటా ఉన్నాయి లక్ష రూపాయలు తక్కువ లేకుండా ఏ మండపం లేదు అదేవిధంగా డెకరేషన్ సంబంధించి బేట వాళ్ళు ఎవరు చేసుకోవడానికి లేదు డెకరేషన్కి లక్షన్నర రెండు లక్షలు మూడు లక్షల రూపాయలు వసూలు చేసినటువంటి మండపాలు కూడా అనేక గుంటూరు నగరంలో ఉన్నాయి వాటిపైన ప్రభుత్వ రంగానికి సంబంధించి అధికారులకు సంబంధించి ఎక్కడ కూడా తనిఖీలు లేకపోవడం వల్ల వారి ప్రభుత్వ అధికారులకు సంబంధించి వాళ్ళ అజమాయిషి లేకపోవడం వల్ల విచ్చరుడిగా లక్షల రూపాయలు కోట్ల రూపాయలు వ్యాపారులు చేస్తూ ప్రజల వద్ద నుంచి ముక్కు పెండి ఫీజుల రూపంలో వసూలు చేస్తూ ఉన్నారు ఎక్కడ కూడా ఏ బిల్లుకు సంబంధించి కూడా ఒక్కదానికి కూడా బిల్లు ఇవ్వడం లేదు రసీదు ఇవ్వకుండా ఈ విధంగా అక్రమంగా అన్యాయంగా వ్యాపారాలు చేస్తూ ఉన్నారని చెప్పేసి దానిపైన కూడా కలెక్టర్ గారు అదేవిధంగా అధికారులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా తెలియజేస్తూ ఉన్నాం అదేవిధంగా ఈ గుంటూరు నగరంలో మనకు ముఖ్యమైనటువంటి అంశం వర్షాలు పడతా ఉన్నాయి చిన్నపాటి వర్షాలకి ఏ విధంగా రోడ్లు పొంగి పొరుగుతూ ఉన్నాయో కాలాలు పొంగి పొరుగుతూ ఉన్నాయో రోడ్ల మీద ఏ విధంగా వరదలు సాగుతూ ఉన్నాయో మనం కూడా చూస్తూ ఉన్నాం తీవ్రంగా ఆ ఇక్కట్లను అనుభవిస్తూ ఉన్నాం అదేవిధంగా లోతట్టు ప్రాంతాల్లో ప్రజలు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు డ్రైనేజీ సమస్య పారుదల సరిగ్గా లేకపోవడం వల్ల దోమలు చేరి అదేవిధంగా రకరకాల వ్యాధుల సోకుతో తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు నరకుబా సంస్థ యాజమాన్యం కూడా దానిపైన కూడా దృష్టి పెట్టి తక్షణమే నివారణ చర్యలు తీసుకోవాలని చెప్పేసి సిపిఐగా డిమాండ్ చేస్తూ ఉన్నాం